నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు వైఎస్సార్సీపీ యువత పోరు కార్యక్రమం విజయవంతంరాష్ట్ర యువజన విభాగ ఉపాధ్యక్షులు బుట్టా ప్రతుల్. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఎదుట రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు బుట్టా ప్రతుల్, జిల్లా యువజన విభాగ అధ్యక్షులు వై శివారెడ్డి నేతృత్వంలో నిర్వహించిన యువత పోరు కార్యక్రమంలో విజయవంతంగా ముగిసింది. ఈ సందర్భంగా బుట్టా ప్రతుల్ మాట్లాడుతూ, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఎప్పుడూ ప్రజల పక్షాన నిలుస్తుందని, చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అన్ని వర్గాలను మోసం చేస్తుందని విమర్శించారు. ముఖ్యంగా నిరుద్యోగ యువతను ఆదరిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినప్పటికీ నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి ఇప్పటి వరకు అమలు కాలేదని, ఏడాది కాలంగా ఉద్యోగాల కల్పన జరగకపోవడమే కాదు, కొన్ని కొద్ది మంది ఉద్యోగులకు భద్రత లేకుండా పోతుందన్నారు. ప్రస్తుత ఉద్యోగ యువత తీవ్ర ఆందోళనలో ఉందని, ప్రభుత్వ నిర్లక్ష్యంపై యువత విభాగం శబ్దాన్ని పెంచాల్సిన అవసరం ఏర్పడిందని ఆయన స్పష్టం చేశారు. అందుకే ఈరోజు యువతతో కలిసి కలెక్టరేట్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగ రాష్ట్ర కార్యదర్శులు, వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వము ప్రభుత్వం వచ్చే ముందు ఎన్నో హామీలు ఇచ్చింది. దాంట్లో సూపర్ సిక్స్ అనేది చాలా ముఖ్యంగా ఖచ్చితంగా చేస్తానన్నారు. ఆ సూపర్ సిక్స్ లోనే ఈ హామీ ఇదేంటి, నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పారు. అది చెప్పి పార్టీలో పవర్లోకి వచ్చి సంవత్సరం అయిన తర్వాత కూడా దాని గురించి ఎవరేం మాట్లాడట్లేదు. సో అది అపోజిషన్ మేము ఆ పాయింట్ ని తీసుకొచ్చి మళ్ళీ ఫైట్ చేసి ఎట్లాగన్నా నిరుద్యోగ భృతి అమలు చేయాలనేసి మేము ఈ ఈ పాయింట్ చేస్తున్నాం. అదే పాయింట్ తో పాటు ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఆల్మోస్ట్ ఎన్నో వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ సంవత్సరం మీద ఆగిపోయి ఉంది. దానివల్ల చాలా మంది స్టూడెంట్స్ వాళ్ళ ఫ్యూచర్ ఎడ్యుకేషన్ డిస్కంటిన్యూ చేయాల్సి వస్తుంది. సో వాళ్ళ ఫ్యూచర్ కోసం అన్నా చంద్ర కూటమి ప్రభుత్వం మళ్ళీ ఆలోచించి ఆ ఫీ రియంబర్స్మెంట్ వెంటనే అమలు చేయాలని కోరుతున్నాము. ఇవన్నీ పాయింట్స్ కాకుండా కూడా ఆ, వచ్చేటప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల జాబులు క్రియేట్ చేస్తారన్నది. ఐదు లక్షల సంవత్సరం అంటే ఒక సంవత్సరం అయింది. అట్లీస్ట్ ఐదు లక్షలు కాదు కదా, లక్ష ఉద్యోగాలు కూడా ఇచ్చిందో లేదో తెలియదు ఎవరికి. అదే పాయింట్ లో వా- ఉన్న వాలంటీర్స్ కి వాళ్ళకి పదివేలు ఇస్తానని చెప్పి వాళ్ళని కూడా ఆల్మోస్ట్ రెండు లక్షల యాభై మంది వేల మందిని వాళ్ళకి అనేది తొలగించేసి వాళ్ళని ఆల్మోస్ట్ రోడ్డు మీదకి తీసుకొచ్చారు. వాళ్ళు ఇప్పుడు ప్రైవేట్ గా జాబ్ గా వెళ్ళాలంటే కూడా మీరు వాలంటీర్ చేశారు, మీరు వైఎస్ఆర్ ప్రభుత్వం అని చెప్పి వాళ్ళకి ప్రైవేట్ లో కూడా జాబ్స్ దొరకట్లేదు. దానికి కూడా వాళ్ళకి ఏం సపోర్ట్ రావట్లేదు. అదే ఇదే ఆ, ఇదే కాకుండా వాళ్ళకి మన మొన్నటి వరకు కిరాణా ఆల్మోస్ట్ ఇంటికి వాళ్ళు వచ్చేసి ఇస్తుండే, ఆ, రేషన్ ఇస్తుండే. ఇప్పుడు రెండు రకాలుగా నష్టపోయారు వాళ్ళు. ఎవరికైతే జాబ్స్ ఉండేనో వాళ్ళకి జాబ్స్ పోయాయి. దాని ఎవరు ఇంటికి వచ్చే మంచిగా వచ్చేవి, అది కాకుండా ఇప్పుడు మళ్ళీ డీలర్ షాపులు చుట్టూ పొద్దునంతా డే అంతా వేస్ట్ చేసుకుంటూ వాళ్ళు తిరగాల్సి వస్తుంది. సో ఆ, ఇక hospital privatisation, I mean medical కాలేజీలన్నీ privatise చేస్తున్నారు. దానికి వల్ల మళ్ళీ మెయిన్ గా ఎఫెక్ట్ అయ్యేది ని- పేదలు, నిరుద్యోగులు and educated correct scholars only. ఎందుకంటే ప్రైవేటైజ్ అయితే మనకు అందరికీ తెలిసిందే that you know అది ఆల్మోస్ట్ కోటి కోటిన్నర కట్టకపోతే వాళ్ళకి మళ్ళీ సీట్ దొరకదు అనేసి. సో ఇవన్నీ పాయింట్స్ తీసుకొచ్చి మేము ఈరోజు కలెక్టర్ గారు ఆఫీస్ కి వచ్చి వాళ్ళ రిప్రజెంటేటివ్ కి మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఇక్కడ.